ఓంకారేశ్వర ఆలయం ఎలా ఏర్పడింది అనే విషయంపై మూడు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, ఒకానొక సమయంలో నారదమహర్షి గోకర్ణ మహాక్షేత్రము మరియు మహాబలేశ్వరము సందర్శించి మరలివస్తు వింధ్య పర్వతాల వద్దకు చేరుకున్నాడు. అప్పుడు వింధ్యాచలుడు నారదమహర్షిని సత్కరించి వారితో సంభాషిస్తూ ఇలా అన్నాడు. ఈ భూమిపై లభించే సమస్త సంపదలు, సకల ధాతువులు, విలువైన లోహములు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ త్రిలోకాలలో నాకంటే గొప్ప పర్వతం వేరే ఏది లేదు అని అన్నాడు. బ్రహ్మకుమారుడైన నారదమహర్షి బదులు మాట్లాడకుండా గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి, వింధ్యాచలేంద్ర, నీ గొప్పతనాన్ని నేను శంకించుటలేదు. కాని మేరు పర్వతం యొక్క మహోన్నతమైన శిఖరాలు మీద ఇంద్రలోకం ఉన్నది. అక్కడ ఇంద్రాది దేవతలు అందరూ విహరిస్తూ ఉంటారు. అలాంటి మహాభాగ్యము నీకు దక్కలేదు అనే చింత తప్ప నిట్టూర్పు కాదు అని రెచ్చగొట్టి తన దారిన వెళ్ళిపోయాడు. మేరు పర్వతం కన్నా తానే ఉన్నతమైన పర్వతమని నిరూపించడానికి వింధ్యాచలుడు ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తూ తపస్సు మొదలుపెట్టాడు. ఓంకారం ఆకారంలో నర్మదా నదిపై ఒక ద్వీపాన్ని నిర్మించి అందులో పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి శివుని గురించి వంద సంవత్సరములు ఘోరమైన తపస్సు చేశాడు. అప్పుడు వింధ్యాద్రిపై కరుణ కలిగి శివుడు ప్రత్యక్షమై నీకేమి వారము కావాలో కోరుకో అని అన్నాడు. మేరు పర్వత శిఖరాల కంటే నేనే ఉత్తముడిగా ఉండాలి, అదే నా కోరిక అని చెప్పాడు. ఇంద్రలోకంలో దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు. అంతటి దేవతా సార్వభౌముడివి అయినా నీవు నా శిఖరాగ్రమున ఎల్లప్పుడూ నివసించడమే నా కోరిక అని చెప్తాడు. వింధ్యాచలది కోరిక మన్నించి ఆ మహాశివుడు ఓంకార ఆకారంలో ఉన్న ఆ ద్వీపంపై జ్యోతిర్లింగముగా వెలిశాడు. వింధ్యాచలుడు ప్రతిష్ఠించిన పార్థివ లింగములో అమరేశ్వరుడుగా వెలిశాడు. బ్రహ్మాది దేవతలు, మహామునులు అందరూ వింధ్యాద్రి శిఖరంపై వెలసిన ఓంకారేశ్వరుడిని, అమరేశ్వరుడిని పూజించారు. ఓంకారేశ్వర ఆలయం ఉన్న మంధాత ద్వీపం చుట్టూ నర్మదా నది రెండు పాయలుగా ప్రవహిస్తుంది. వాటిని నర్మదా మరియు కావేరి అంటారు. రెండవ కథ. పూర్వం ఇక్ష్వాకు వంశానికి చెందిన మంధాత అనే రాజు ఉండేవాడు. ఈయన శ్రీరామచంద్రుడికి పూర్వీకుడు, మహాశివ భక్తుడు. ఒకసారి రాజ్యంలో సంభవించిన కరువును పోగొట్టి తన రాజ్య ప్రజలను రక్షించడానికి నర్మదా నదిపై ఓంకార ఆకారంలో ఉన్న ఒక ద్వీపంలోని శిఖరంపై మహాశివుని గురించి కఠినమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై మంధాత కోరిక మేరకు కరువుని తొలగించి రాజ్యంలో ప్రజలందరినీ రక్షించాడు. ఆ తరువాత మంధాతరాజు తపస్సు చేసిన ఆ ద్వీప శిఖరంపైనే జ్యోతిర్లింగముగా వెలిశాడు. మూడవ కథ. ఒకనాడు దేవతలకు దానవులకు మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు ఓడిపోయారు, దానవులు గెలిచారు. దీనితో భయపడిన దేవతలందరూ ఆ పరమేశ్వరుడిని ప్రార్థించారు. అప్పుడు ఆ మహాశివుడు ఓంకారేశ్వరుని రూపంలో ప్రత్యక్షమై దానవులందరినీ ఓడించి దేవతలకు స్వేచ్ఛనిచ్చాడు. ఆలయ చరిత్ర. ఆలయంలో ఉన్న గ్రంథాల ఆధారంగా ఈ గుడి కనీసం గత ఐదు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఉందని తెలుస్తుంది.
చాలా హిందూ పురాణాలలో ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి ప్రస్తావన ఉంది. పదకొండవ శతాబ్దంలో మాల్వా రాజ్యానికి చెందిన పరామరా వంశ రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అని చరిత్రకారుల ద్వారా మనకి తెలుస్తుంది. పరామరా వంశస్థుల తరువాత ఈ ఆలయ బాధ్యత చౌహాన్ వంశానికి చెందిన రాజులు స్వీకరించారు. చాలా హిందూ ఆలయాల వలె ఓంకారేశ్వర ఆలయం కూడా అనేకసార్లు ముస్లిం చొరబాటుదారులు దండయాత్రలలో ధ్వంసమైంది. పదమూడవ శతాబ్దంలో మొహమ్మద్ గజనీ అనే చొరబాటుదారు తన సైన్యంతో దాడి చేసి ఓంకారేశ్వర ఆలయాన్ని ధ్వంసం చేశాడు. అయితే ఈ ప్రాంతంలో ఎన్నోసార్లు దాడులు జరిగినా ఈ ఓంకారేశ్వర ఆలయానికి పెద్దగా విధ్వంసం జరగలేదు. పంతొమ్మిదో శతాబ్దంలో హోల్కర్ వంశానికి చెందిన రాణి అహల్యాబాయి హోల్కర్ ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించి పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఆలయ నిర్మాణ శైలి. ఓంకారేశ్వర ఆలయం గుప్త రాజుల కలం నాటి నాగారా నిర్మాణ శైలిలో ఉంటుంది. ఇందులో ఎత్తైన గోపురాలు, విస్తృతమైన చిత్రలేఖనాలు మరియు వివరణాత్మక శిల్పాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లు ఎంతో మృదువుగా ఉంటాయి, కానీ వీటికి దృఢత్వం కూడా ఎక్కువే. ఈ ఆలయంలో మొత్తం ఐదు అంతస్తులు ఉన్నాయి. మొదటి అంతస్తులో శ్రీ ఓంకారేశ్వరుడు, రెండవ అంతస్తులో శ్రీ మహాకాళేశ్వరుడు, మూడవ అంతస్తులో శ్రీ సిద్ధనాథుడు, శ్రీ గుప్తేశ్వరుడు మరియు ఐదవ అంతస్తులో ధ్వజధారి శిఖరుడు యొక్క ఆలయాలు ఉన్నాయి. ఆలయ పరిసరాలలో పంచముఖ గణేశుడు, శనీశ్వరుడు, అన్నపూర్ణాదేవి, నర్మదాదేవి మరియు శ్రీకృష్ణుడి ఆలయాలు కూడా ఉన్నాయి. గర్భగుడిలోని ఓంకారేశ్వరుని జ్యోతిర్లింగం పాక్షికంగా నేతిలో మునిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఓంకారేశ్వర ఆలయం ఎలా ఏర్పడింది అనే విషయంపై మూడు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. మొదటిది, ఒకానొక సమయంలో నారదమహర్షి గోకర్ణ మహాక్షేత్రము మరియు మహాబలేశ్వరము సందర్శించి మరలివస్తు వింధ్య పర్వతాల వద్దకు చేరుకున్నాడు. అప్పుడు వింధ్యాచలుడు నారదమహర్షిని సత్కరించి వారితో సంభాషిస్తూ ఇలా అన్నాడు. ఈ భూమిపై లభించే సమస్త సంపదలు, సకల ధాతువులు, విలువైన లోహములు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఈ త్రిలోకాలలో నాకంటే గొప్ప పర్వతం వేరే ఏది లేదు అని అన్నాడు. బ్రహ్మకుమారుడైన నారదమహర్షి బదులు మాట్లాడకుండా గట్టిగా ఒక నిట్టూర్పు విడిచి, వింధ్యాచలేంద్ర, నీ గొప్పతనాన్ని నేను శంకించుటలేదు, కాని మేరు పర్వతం యొక్క మహోన్నతమైన శిఖరాలు మీద ఇంద్రలోకం ఉన్నది. అక్కడ ఇంద్రాది దేవతలు అందరూ విహరిస్తూ ఉంటారు. అలాంటి మహాభాగ్యము నీకు దక్కలేదు అనే చింత తప్ప నిట్టూర్పు కాదు అని రెచ్చగొట్టి తన దారిన వెళ్ళిపోయాడు. మేరు పర్వతం కన్నా తానే ఉన్నతమైన పర్వతమని నిరూపించడానికి వింధ్యాచలుడు ఆ పరమేశ్వరుడిని ఆరాధిస్తూ తపస్సు మొదలుపెట్టాడు. ఓంకారం ఆకారంలో నర్మదా నదిపై ఒక ద్వీపాన్ని నిర్మించి అందులో పార్థివ లింగాన్ని ప్రతిష్ఠించి శివుని గురించి వంద సంవత్సరములు ఘోరమైన తపస్సు చేశాడు. అప్పుడు వింధ్యాద్రిపై కరుణ కలిగి శివుడు ప్రత్యక్షమై నీకేమి వారము కావాలో కోరుకో అని అన్నాడు. మేరు పర్వత శిఖరాల కంటే నేనే ఉత్తముడిగా ఉండాలి, అదే నా కోరిక అని చెప్పాడు. ఇంద్రలోకంలో దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు. అంతటి దేవతా సార్వభౌముడివి అయినా నీవు నా శిఖరాగ్రమున ఎల్లప్పుడూ నివసించడమే నా కోరిక అని చెప్తాడు. వింధ్యాచలది కోరిక మన్నించి ఆ మహాశివుడు ఓంకార ఆకారంలో ఉన్న ఆ ద్వీపంపై జ్యోతిర్లింగముగా వెలిశాడు. వింధ్యాచలుడు ప్రతిష్ఠించిన పార్థివ లింగములో అమరేశ్వరుడుగా వెలిశాడు.
బ్రహ్మాది దేవతలు, మహామునులు అందరూ వింధ్యాద్రి శిఖరంపై వెలసిన ఓంకారేశ్వరుడిని, అమరేశ్వరుడిని పూజించారు. ఓంకారేశ్వర ఆలయం ఉన్న మంధాత ద్వీపం చుట్టూ నర్మదా నది రెండు పాయలుగా ప్రవహిస్తుంది. వాటిని నర్మదా మరియు కావేరి అంటారు. రెండవ కథ. పూర్వం ఇక్ష్వాకు వంశానికి చెందిన మంధాత అనే రాజు ఉండేవాడు. ఈయన శ్రీరామచంద్రుడికి పూర్వీకుడు, మహాశివ భక్తుడు. ఒకసారి రాజ్యంలో సంభవించిన కరువును పోగొట్టి తన రాజ్య ప్రజలను రక్షించడానికి నర్మదా నదిపై ఓంకార ఆకారంలో ఉన్న ఒక ద్వీపంలోని శిఖరంపై మహాశివుని గురించి కఠినమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకి మెచ్చిన పరమేశ్వరుడు ప్రత్యక్షమై మంధాత కోరిక మేరకు కరువుని తొలగించి రాజ్యంలో ప్రజలందరినీ రక్షించాడు. ఆ తరువాత మంధాతరాజు తపస్సు చేసిన ఆ ద్వీప శిఖరంపైనే జ్యోతిర్లింగముగా వెలిశాడు. మూడవ కథ. ఒకనాడు దేవతలకు దానవులకు మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు ఓడిపోయారు, దానవులు గెలిచారు. దీనితో భయపడిన దేవతలందరూ ఆ పరమేశ్వరుడిని ప్రార్థించారు. అప్పుడు ఆ మహాశివుడు ఓంకారేశ్వరుని రూపంలో ప్రత్యక్షమై దానవులందరినీ ఓడించి దేవతలకు స్వేచ్ఛనిచ్చాడు. ఆలయ చరిత్ర. ఆలయంలో ఉన్న గ్రంథాల ఆధారంగా ఈ గుడి కనీసం గత ఐదు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఉందని తెలుస్తుంది. చాలా హిందూ పురాణాలలో ఈ ఆలయ ప్రాముఖ్యత గురించి ప్రస్తావన ఉంది. పదకొండవ శతాబ్దంలో మాల్వా రాజ్యానికి చెందిన పరామర వంశ రాజులు ఈ ఆలయాన్ని పునర్నిర్మించారు అని చరిత్రకారుల ద్వారా మనకి తెలుస్తుంది. పరామరా వంశస్థుల తరువాత ఈ ఆలయ బాధ్యత చౌహాన్ వంశానికి చెందిన రాజులు స్వీకరించారు. చాలా హిందూ ఆలయాల వలె ఓంకారేశ్వర ఆలయం కూడా అనేకసార్లు ముస్లిం చొరబాటుదారులు దండయాత్రలలో ధ్వంసమైంది. పదమూడవ శతాబ్దంలో మొహమ్మద్ గజనీ అనే చొరబాటుదారు తన సైన్యంతో దాడి చేసి ఓంకారేశ్వర ఆలయాన్ని ధ్వంసం చేశాడు. అయితే ఈ ప్రాంతంలో ఎన్నోసార్లు దాడులు జరిగినా ఈ ఓంకారేశ్వర ఆలయానికి పెద్దగా విధ్వంసం జరగలేదు. పంతొమ్మిదో శతాబ్దంలో హోల్కర్ వంశానికి చెందిన రాణి అహల్యాబాయి హోల్కర్ ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని నిర్మించి పూర్వ వైభవం తీసుకొచ్చారు. ఆలయ నిర్మాణ శైలి. ఓంకారేశ్వర ఆలయం గుప్త రాజుల కలం నాటి నాగారా నిర్మాణ శైలిలో ఉంటుంది. ఇందులో ఎత్తైన గోపురాలు, విస్తృతమైన చిత్రలేఖనాలు మరియు వివరణాత్మక శిల్పాలు ఉన్నాయి. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లు ఎంతో మృదువుగా ఉంటాయి, కానీ వీటికి దృఢత్వం కూడా ఎక్కువే. ఈ ఆలయంలో మొత్తం ఐదు అంతస్తులు ఉన్నాయి. మొదటి అంతస్తులో శ్రీ ఓంకారేశ్వరుడు, రెండవ అంతస్తులో శ్రీ మహాకాళేశ్వరుడు, మూడవ అంతస్తులో శ్రీ సిద్ధనాథుడు, శ్రీ గుప్తేశ్వరుడు మరియు ఐదవ అంతస్తులో ధ్వజధారి శిఖరుడు యొక్క ఆలయాలు ఉన్నాయి. ఆలయ పరిసరాలలో పంచముఖ గణేశుడు, శనీశ్వరుడు, అన్నపూర్ణాదేవి, నర్మదాదేవి మరియు శ్రీకృష్ణుడి ఆలయాలు కూడా ఉన్నాయి. గర్భగుడిలోని ఓంకారేశ్వరుని జ్యోతిర్లింగం పాక్షికంగా నేతిలో మునిగి ఉండడం ఇక్కడ ప్రత్యేకత.
మరిన్ని పురాణ ఇతిహాసాలను తెలుసుకోవడానికి Dharma Darshan ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి.